అన్న, గంగాపూర్ వాసి చందు కూడా ఒక్కసారి చందన్న, దాదాపు దుబ్బుల నానయ్య మీరు చాలా దగ్గర క్లోజ్, ఇప్పటికీ ఎప్పటికీ భవిష్యత్తులో క్లోజే మీరు.
Suranna నమస్తే. అవును,
ఎందుకంటే మీ కులస్తులు కాబట్టి, కులం ఏదైనా మతం ఏదైనా నేను అన్న అందరం ఒకే ఊరు వాళ్ళం కాబట్టి అందరం క్లోజే కాబట్టి ఎందుకు విమర్శలు? దుబ్బుల నానయ్య మీద ఎందుకు అంత కోపం మీకు?
మాకు డుబ్బుల నానయ్య మీద ఎలాంటి కోపం లేదు. ఇండివిజువల్గా మాకేం కోపం ఉంటుంది? ఆయన చేసిన అరాచకాల వల్లనే జనాలకు కోపం వస్తుంది.
అంతే.
మాకేం లీడర్లుగా మేము ఎప్పుడు ఆయనను తగ్గించి మేము చూడలేదు. ఆయన ఎక్కడనో పాతాళంలో ఉన్నటువంటి వ్యక్తిని మా నాయకుడు మా కోనేరు కోనప్ప ఆయన ఒక జిల్లా స్థాయికి తీసుకెళ్ళిండు. మా ఆర్య సంఘంలో జిల్లాలో జిల్లా అధ్యక్షునిగా కూర్చోబెట్టినాం. కూర్చోబెడితే ఆయన ఏం చేసిండు? ఆరులకు ఏం చేయలేదు.
కోనప్పని ఆయన వాస్తవానికి కోనప్పని ఆయన దగ్గర వచ్చి బతిమిలాడిండట, ఓటు రావాలి, నువ్వు ఇక్కడ లేకపోతే గెలవడం చాలా కష్టమని.
ఇగో ఆయన చెప్పేటి మాటలు మొత్తం శుద్ధ తప్పు మాటలు. ఆయన ఏమన్నా మాట అన్నాం అనుకో, కరెక్ట్ అడిగితే నేను ప్యాన్ కురేసుకుంటా, నేను ముక్కు భూమి రాసుకుంటా, నేలకు రాసుకుంటా, గుల్లె చూస్తా బల్లె చూస్తా, గట్లాంటి మాటలు తప్ప జూట మాటలకే పనికి వస్తాడు తప్ప మంచి మాటలకు పనికి రాడు. ఆ రోజు పాల్వాయి పురుషోత్తం రావు దగ్గర ఉన్నప్పుడు ఆయన స్థాయి ఏంది? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలా. ఆయన కేవలం ఒక సర్పంచ్ మాత్రమే. ఆ తర్వాత రాజలక్ష్మి దగ్గర ఉన్నాడు, ఆయన కేవలం ఒక సర్పంచ్. ఆ తర్వాత
ఎంపీపీ
ఎంపీ పెట్లాయిండు, ఇక్కడికి కోనేరు కోనప్ప దగ్గరికి వచ్చిండు.
సింగిల్ ఉండే చైర్మన్ అయ్యిండు.
ఆయన అవసరం కోసం వచ్చిండు. ఆయన కోనేరు కోనప్పకు అవసరం లేదాయన, ఆయన అవసరం కోసమే అందరి నాయకుల దగ్గరికి తిరుగుతాడు. ఈరోజు ఆయన చేసిన అరాచకాలని కప్పిపుచ్చుకోవడానికే దండవిట్టల దగ్గరికి వెళ్ళిండు.
దుబ్బుల అనే పవర్ఫుల్ లీడర్ కాకపోతే 10 సంవత్సరాలు అన్ని పదవులు ఆయనకి ఎందుకు ఇచ్చిండు? చందుకి ఇవ్వలేదు, సీనుకి ఇవ్వలేదు.
ఆయనకు ఎందుకంటే అనుభవం ఉంది, ఏజ్ ఉన్నది. మాకందరికి ఏంటంటే కొంచెం ఏజ్ తక్కువ ఉండే. ఈయనైతే మంచిగా ఏదో బత్త మోస్తాడు అనుకున్నాడు.
శంకరన్న కొంచెం చూడన్న.
ఆ బత్తను కొండ పోయి అందరి మీద పడేసిండు ఆయన. ఆయనకు అనుభవం ఉంది అనుకున్నాడు, కానీ ఆయనకు అనుభవం కాదు, ఆయన అవసరాల కోసమే రాజకీయాలకు వచ్చిండు.
అంతే.
ఆయన ప్రజాసేవ చేయడానికి కాదు. ఎక్కడన్నా భూములు కబ్జాలు చేయడం, అది గుంటలు ఇవాళ నీకు 2 గుంటలు అని చెప్తాడు. రేపు పోయినావు అనుకో, రే ఇవాళ నువ్వు నీ దగ్గర ఎంతో కొంత తీసుకుంటాడు అంతే. నువ్వు పరిచయం అయినావంటే నీ దగ్గర కొంచెం తీసుకుంటాడు.
అసలు లంచమే తీసుకోడు, లంచం అనేది వ్యతిరేకమని చెప్పి నిన్న.
ఆయన ఆత్మ పరిశీలన చేసుకోవాలి, లంచం కాదు. ఆయన ఎక్కడ ప్లాట్లు చేసినా మొదలు డబ్బులు తీసుకుంటాడు. ఓ నెల రోజులు 2 నెలలు అయిన తర్వాత దాన్ని మళ్ళీ కిరికిరి పెట్టేస్తాడు, మళ్ళీ గోంత ఎక్కువ అంటాడు. సరే 10-20 వేలు ఎక్కువ పోయినా పర్వాలేదు అన్నావు అనుకో, సంవత్సరం నాడు నీకు రిజిస్ట్రేషన్ అంటాడు. ఆ తర్వాత సంవత్సరం నాడు పోయినావు అనుకో, నీకు ఆ రోజు 2 గుంటలు అన్నా కానీ ఇవాళ గుంటనారే, ఎందుకంటే దాని వాల్యూ పెరిగింది అంటాడు.
అట్లా మన ఆరులనే మోసం చేసిన చరిత్ర డుబ్బుల నానయ్యది.
నెక్స్ట్ ఆరు ఆయన్ని మామూలు అందరు కలిసి వాళ్ళ వర్గం ఎవరంటే మన విశ్వనాథ్ కావచ్చు, వీళ్ళు కావచ్చు, కాగజ్నగర్ కొందరు ఆయన వర్గం కారణాలు కూడా అందరు కలిసి భవిష్యత్తులో కనుక అవకాశం వస్తే ఎమ్మెల్యే కూడా పోటీ చేసే అవకాశం ఉందట నాన్నయ్య.
మా వాళ్ళు ఇంతకుముందు చెప్పిండ్రు ఆల్రెడీ నీకు. ఎందుకంటే ఒక పెద్ద మనిషి, మేమందరం ఒక కుటుంబం. ఇప్పుడు ఎమ్మెల్యే కోనేరు కోనప్ప, కోనేరు కోనప్ప లీడర్లము మేము అందరం. అంటే అన్ని కులాలు మతాలు అన్ని గౌరవించేది కోనేరు కోనప్ప. ఆ కుటుంబమే ఆయనకు అవకాశం ఇచ్చింది. అన్నం తిన్న కాడ సున్నం పెట్టిపోయిండు. అన్న ఏంది పొక్క పోల్చిండు అని చెప్పిండు కదా, సున్నం పెట్టిపోయిండు. ఆల్రెడీ పాలవాయి పురుషోత్తం రావుకు సున్నం పెట్టిండు, రాజలక్ష్మికి పెట్టిండు. కోనేరు కోనప్ప కాడ మేము అందరం చెప్పినాం. డుబ్బుల వెంకన్న అయితే 100 సార్లు చెప్పిండు, అందరినీ సమానంగా చూడన్నా, ఆయన సీనియరే, ఆయనను కూడా చూడు, ఆయనకి ఇచ్చే పదవి ఇచ్చేయి, ఆయన గౌరవం ఇయ్యి, మాకు కూడా ఇవ్వండి అంటే అన్నట్టు అందరికి గౌరవం ఇచ్చిండు, అన్ని చేసిండు. మేము ఎందుకు మోసం చేయలేదు? మా మీద ఎందుకు అట్లాంటి జనాలు తక్కువ చూస్తలేరు? ఆయననే భూ కబ్జాదారని ఎందుకు అంటున్నారు?
కోనప్ప అసలు కబ్జానే చేయలే.
ఎక్కడ మాకు చేసినట్టు ఎక్కడ ఏం లేదు.
లేదు. మరి అర్షద్ హుస్సేన్ కూడా బయటికి వెళ్ళి కోనప్ప దగ్గర నుండి, బసర్కర్ విశ్వనాథ్ వెళ్ళొచ్చు కోనప్ప దగ్గర నుండి, డుబ్బుల నానయ్య వెళ్ళొచ్చు. అలాంటి వాళ్ళు ఎందుకు వెళ్ళారు కోనప్ప?
ఎందుకంటే వాళ్ళు సీనియర్లు అయిపోయిండ్రు, వాళ్ళ కోనప్ప అన్ని పదవులు ఇచ్చేసిండు, వాళ్ళకి రాజకీయం తెలుసు.
అందరూ ఆయన ఎందుకు వెళ్తాను?
ఇక ఈ పదవులలోనే గిన్ని వచ్చినాయి అంటే ఎమ్మెల్యేగా అయితే ఇంకెన్ని వస్తాయి అనే ఆశతో వెళ్ళిపోయిన నాయకులు వాళ్ళు.